హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Sane. So ఇప్పుడైతే నాకు కొంచెం వర్క్ ఉన్నింది, క్యాలిక్యులేషన్ అన్నీ చూడాలి, అకౌంట్స్ అన్నీ చాలా డేస్ అయిపోయిందనమాట చూడక. సో దానికోసమని ఇంకా ఆ రోజు ఒక 2 అవర్స్ స్పెండ్ చేశాను. మొత్తం క్యాలిక్యులేషన్ అన్నీ చూస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో మిగతా బయట వాళ్ళంతా వచ్చి మధ్య మధ్యలో ఏంటంటే అవి అడిగి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. అలా చూసేసరికి నాకు ఆల్మోస్ట్ 4 అవర్స్ 5 అవర్స్ పట్టింది. హాఫ్ అన్ అవర్ అయిపోవాల్సిన పని ఒక 4-5 అవర్స్ పట్టింది. సో ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో తీశాను. సో మీరు కూడా చూస్తారని చెప్పేసి. ఏం వర్క్ చేస్తావు అక్క అని అడుగుతున్నారు కదా, సో నాకు డైలీ ఇదే పని ఎక్కువ ఉంటుంది, మీటింగ్సే ఎక్కువ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం అన్ని అకౌంట్స్ అన్ని క్యాలిక్యులేషన్ అవన్నీ చేసుకున్న తర్వాత అప్పుడే కాసేపు నేను వీడియో అనేది షూట్ చేసుకున్నాను, మళ్ళీ లైవ్ కూడా పెట్టాను. సో అందుకే నేను ఇంకా కొంచెం వీడియో అనేది తీసేసాను అనమాట. అండ్ చాలామంది అడుగుతున్నారు మా తమ్ముడు మ్యారేజ్ వీడియో పెట్టమని. సో నేనైతే కొంచెమే షూట్ చేశాను, మార్నింగ్ వెళ్ళాను అందుకే లేట్ అయిపోయింది, కొంచెమే షూట్ చేశాను, ఎక్కువైతే షూటింగ్ అయితే షూట్ చేయలేదు. సో టుమారో నేను అప్లోడ్ చేస్తాను, వీలు ఉంటే టుడే నైటే అప్లోడ్ చేస్తాను వీడియో అంతా. సో ఆ రోజు సాటర్డే అనమాట, ఫుల్గా హెడ్ బాత్ చేశాను. ఏదో ఫ్యాషన్ కోసం అంతా హెయిర్ అంతా వదిలేయలేదు, ఫుల్గా హెడేక్గా ఉన్నింది, అప్పుడే హెడ్ బాత్ చేశాను. సో కొంచెమన్నా డ్రై అవుతుంది కదా అని చెప్పేసి అలా హెయిర్ మొత్తం వదిలేసి ఇంకా అకౌంట్స్ అవన్నీ చూస్తూనే ఉన్నాను. సో ఆల్మోస్ట్ మార్నింగ్ అంతా బ్రేక్ఫాస్ట్ అవన్నీ షూట్ చేద్దామని అనుకున్నాను, కానీ కాలేదన్నమాట. షూట్ చేయాలి, తర్వాత అక్కడ మాట్లాడాలి, నాకు కొంచెం కష్టంగా అనిపించింది. అందుకోసమని కొంచెం షూటింగ్ అవన్నీ షూట్ చేయడం కొంచెం తగ్గించాను అనమాట. సో ఇప్పుడు చూస్తున్న క్యాలిక్యులేషన్ చేస్తూనే ఉన్నాను, మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. అట్ the same time నాకు వీడియో షూట్ చేసే టైంలో మినిమంలో మినిమం 20 ఫోన్ కాల్స్ వచ్చాయి. ఇంకా అవన్నీ ఆన్సర్ చేసి తర్వాత మన వీడియో అనేది కంటిన్యూగా పెట్టి మాట్లాడి మెసేజెస్కి ఆన్సర్ చేసేకి అంత టైం పట్టింది. సో సాటర్డే ఆల్మోస్ట్ ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ చేసుకొని కూర్చునేసరికి నాకు 10 అయిందనమాట. సో 10 నుంచి 1 వరకు సో ఈ అకౌంట్స్ తర్వాత వచ్చిన వాళ్ళతో మాట్లాడడం ఇవే సరిపోయింది. సో అంతకుముందు నేను జిమ్ అవన్నీ, సో జిమ్ డీటెయిల్స్ అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. టైం అసలు సెట్ అవ్వడం లేదు, అందుకే నేను ఏ వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఒకసారైనా వీడియో మొత్తం షూట్ చేయాలి, చేసి పంపించాలని. సేమ్ టైం పిల్లలకి స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి. సో అవన్నీ చూసుకొని తర్వాత టైం టు టైం స్కూల్కి పంపించి మేనేజింగ్ వర్క్ అంతా చూసుకునేసరికి కొంచెం నాకు చాలా టైం ఎక్కువ పడుతుంది. నైట్ ఆల్మోస్ట్ మేము పడుకునేసరికి 2 o'clock అవుతుంది ఒక్కోసారి. అండ్ ఇక్కడైతే కొంచెం నీట్గా ఉంటుంది అని చెప్పేసి కొంతమంది విజిబిలిటీ ఎక్కువ ఉంది ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి అని చెప్పేసి కొంచెం క్లోజ్ చేస్తున్నాను. సో ఈ షీటు డీటెయిల్స్ అవన్నీ నేను మీకు ఇస్తాను. ఈ షీట్ వచ్చేసి 22 రూపీస్ పడింది నాకు పర్ మీటర్. సో ఇది మొత్తం సెట్ చేయడానికి యాక్చువల్గా నాకు 1000 రూపీస్ తీసుకున్నారు. మొత్తం అది మొత్తం కవర్ చేసాం. నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చోలే భటూరి అనమాట. సాటర్డే నైటు ఏం రైస్ అలాంటివి ఏమి ఉండవు, జస్ట్ ఈ ఒక్క ఐటమే ఉంటుంది. సో నేను ఎప్పుడైనా ఒక్కసారైనా కంప్లీట్ వీడియో తీసి పెట్టాలనుకుంటాను, కానీ కుదరడం లేదు. అండ్ ఇక్కడ చూడండి, సో ఎలా అతను చేస్తున్నాడో, మొత్తం అయిపోయినాయి. సో లాస్ట్ కొంచెం ఉంటే వీడియో తీశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడే అనమాట మేము జిమ్ అంతా అరేంజ్ చేసింది. ఇది బిఫోర్ అనమాట, ఎలా ఉందో చూడండి. సో ఇదంతా పెయింట్ చేసి నీట్గా గ్రీన్ మ్యాట్ వేసి, అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తము నీట్గా కింద క్లీన్ చేస్తున్నాం. ఈ కార్టేషన్కి 50,000 అయిందనమాట, కొంచెం కార్టేషన్కి. సో ఇక్కడైతే ఇంకా ఎక్విప్మెంట్స్ అన్నీ చూస్తున్నాం మేము, ఏమైతే బాగుంటాయని. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట, తీసుకొచ్చాం. సో ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, మీకు ఇక్కడ పంపిస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ ఒక చిన్నది పని ఉంటే రూమ్ దగ్గరికి వచ్చాను నేను. సో ఎలాగో వచ్చాను కదా, ఎలా ఉందో చూపిస్తా, ఒకసారి చూపించాలి అని చెప్పేసి రూమ్లో మొత్తం వీడియో తీస్తున్నాను నేను. ఇది బాల్కనీ అనమాట. సో బాల్కనీ రూమ్స్ ఇలాగే ఉంటాయి, నాన్ బాల్కనీ కూడా ఇలాగే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, మొత్తం ఇలాగే ఉంటుంది. సో ఇప్పుడు వాష్రూమ్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for.